అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగా మనకి తెలుగు పరీక్ష జరిగింది. తెలుగు పరీక్షల్లో తెలుగు ఎలా ఉంది, ఇంగ్లీష్ ఎలా ఉంది, సైకాలజీ ఎలా ఉంది, ఈ మూడు అంశాలు బేరీజ్ చేసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. తర్వాత జరగబోయేటువంటి ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. కాబట్టి మొదట తెలుగు గురించి మాట్లాడుకుంటే, తెలుగే కాదు సైకాలజీ అని ఇదైనా ఎక్కువ జతపరచడం అనేటువంటి అంశాలు మీద ప్రశ్నలు ఉన్నాయి. అలాగే ప్రశ్నలు అడిగిన విధానం కూడా గతంతో పోల్చుకుంటే టఫ్నెస్ అనేటువంటిది ఎక్కువగానే అనిపిస్తుంది. ఎక్కువ మంది విద్యార్థులు ఇప్పుడు ఉన్నటువంటి టెట్ ఎగ్జామ్స్ కంటే మొన్న జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్సే కొంచెం బాగా రాసామేమో అనిపిస్తుంది సార్ అని చెప్పడం జరిగింది. ఇప్పుడు తెలుగులో అడిగినటువంటి ప్రశ్నలు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉత్ప్రేక్ష అలంకారం మీద జతపరచము అన్నట్టుగా ఒక ప్రశ్న అడగడం జరిగింది. అలాగే భూతకాలం వర్తమానాల కాలాల గురించి కూడా ప్రశ్నలు వచ్చాయి. సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి, అలాగే ఆమ్రేడిత సంధి, వీటి గురించి ప్రశ్న వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే అర్థాలు నానార్థాల మీద కూడా జతపరచుము అన్న విధంగా బిట్లు ఇచ్చాడు. అలాగే తెలుగు పాఠ్యపుస్తకాల్లోని అంటే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు తెలుగు పాఠ్యపుస్తకాల్లోని పాత్రల గురించి కూడా ప్రశ్నలు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే ప్రకృతులు వికృతులు అనే దాని మీద కూడా, అంటే ప్రకృతి వికృతుల మీద మామూలుగా సింగిల్ లైన్ బిట్ ఉంటుంది అనుకుంటాం, కానీ ఇక్కడ అలా కాకుండా జతపరచుము అని ఇవ్వటం జరిగింది. ఈ జతపరచు మీద ప్రశ్నలు ఇవ్వటం అనేటువంటిది మొన్న డిఎస్ఏ మొన్న ఇంతకుముందు జరిగిన టెట్ ఎగ్జామ్ నుంచి స్టార్ట్ చేశాడు, అది ఇంకొంచెం పెరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే పర్యాయ పదాలు వీటి మీద కూడా జతపరచుము అన్నట్టుగా ప్రశ్నలు ఇచ్చాడు. అలాగే పద్యం దాని భావం మీద, అలాగే తిరుపతి వెంకట కవుల గురించి కూడా ప్రశ్నలు ఇచ్చాడు. ఇది అంటే పిల్లలు నాకు పంపినటువంటి కొన్ని ఉదాహరణలు అనమాట. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, తెలుగు పరీక్షలో కూడా జతపరచుము అనేటువంటి విధానంలో ప్రశ్నలు వస్తున్నాయి. మొన్న వచ్చినాయి, ఇప్పుడు కూడా వచ్చాయి. అలాగే కొంచెం టఫ్గానే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక మూడోది ఏంటంటే కంప్లీట్ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అయ్యాడు ఇతను. ఏదైతే మనకి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండేవో కంప్లీట్ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అయ్యాడు. దాంతోపాటుగా అంటే గ్రామర్ అంశాలు కూడా అందులో మాత్రమే ఉన్న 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 విధంగా ఇవ్వటం అనేటువంటిది ఇక్కడ మీరు గమనించుకోవాలి విద్యార్థులారా. ఇది తెలుగు పరిస్థితి, తెలుగులో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు మీకోసం. ఇక తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది సైకాలజీ. సైకాలజీ గురించి మనం డిస్కస్ చేసుకోవాలంటే సైకాలజీలో మనకి మూడు విభాగాలు ఉన్నాయి కదా, సైకాలజీ, పెడగాలజీ, ఐసీటీ. ఈ మూడు అంశాల మీద కూడా ప్రశ్నలు వచ్చాయి. బట్ ఐసీటీ మీద ఒక మూడు నాలుగు ప్రశ్నలు మాత్రమే ఇక్కడ రావటం జరిగింది, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది, ఈ యొక్క సైకాలజీకి సంబంధించి పాత కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా ప్రశ్నలు వచ్చాయి. అలాగే మూడోది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ప్రశ్నల నిధి అనేటువంటి కొన్ని పుస్తకాలు ఉన్నాయి కదా, సైకాలజీ మీద ఉన్నది, తెలుగు మీద ఉన్నది, అలాగే అన్ని అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఉన్నాయి. ఆ ప్రశ్నల నిధి నుంచి కూడా ప్రశ్నలు వస్తున్నాయి. గతంలో మన డిఎస్సిలో కూడా అలాగే అడిగాడు, ఇప్పుడు కూడా అదే అదే విధంగా ఉంది. ఇక రెండోది, ఈ సైకాలజీలో మనం అడిగినటువంటి ప్రశ్నలు తర్వాత చూసుకుంటే ఇది కూడా జతపరచుము టైప్ విధంగా ప్రశ్నలు వచ్చాయి. అలాగే అప్లికేషన్ తరహా ప్రశ్నలు కూడా కొన్ని ఎక్కువగానే ఉన్న ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. డైరెక్ట్ బిట్లు ఉన్నా కూడా, అంటే మనకు తెలిసిన బిట్టే కదా అని మనం చదివినా కూడా అవి మనం త్వరగా చేసే విధంగా లేవన్నమాట. అంటే రెండు మూడు సార్లు ఆ బిట్టును చూస్తేనే కానీ చేయలేని విధంగా ఇచ్చాడు. ఇప్పుడు ఈరోజు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు కనుక మనం చూసుకున్నట్లయితే ఉపగమ ఉపగమ పరిహారం మీద ఒక ప్రశ్న అడిగాడు. అలాగే ఎన్ఈపి మీద రెండు వేల ఇరవై ఈ దీని మీద కూడా ఆ ప్రశ్న ఒకటి వచ్చింది. అలాగే రక్షణ తంత్రాల్లో ప్రతిగమనం మీద పెద్దలు చిన్నపిల్లలాగా ప్రవర్తించడం అనేది ఉంటుంది కదా, దాని మీద ప్రశ్న వచ్చింది. అలాగే క్రీడా దశ గురించి కూడా ఒక ప్రశ్న వచ్చింది. ఉత్తర బాల్య దశ గురించి కూడా రెండు ప్రశ్నలు రావడం అనేటువంటి జరిగింది. అలాగే సామూహిక మూలకాల సిద్ధాంతం గురించి కూడా ఒక ప్రశ్న వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే అభ్యసనం గురించి, విద్యా హక్కు చట్టానికి సంబంధించిన ప్రశ్నలు ఉన్నాయి. అలాగే అభ్యసన వక్ర రేఖల మీద కూడా ప్రశ్న వచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. అలాగే ఎరిక్సన్ సాంఘిక వికాస దశల మీద కూడా ప్రశ్నలు వచ్చాయి. అలాగే వికాసం క్రమానుగత సూత్రం అనే దాని మీద ఒక ప్రశ్న వచ్చింది. ఆ ఐసీటీకి సంబంధించి ఒక మూడు ప్రశ్నలు వచ్చినట్టుగా విద్యార్థులు నాకు ఇచ్చినట్టు రిపోర్ట్స్ బట్టి తెలుస్తుంది. అంటే ఓవరాల్గా ఇలా ఇచ్చినటువంటి డేటాను బట్టి మనం విశ్లేషణ చేసుకుంటే మాత్రం సైకాలజీలో ప్రశ్నలు యాజ్ యూజువల్గా గతంలో జరిగినటువంటి సైకాలజీ ఎగ్జామ్స్ మాదిరిగానే ఉన్నవి. బట్ ఇంతకు ముందు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్లో సైకాలజీ ప్రశ్నలు మనకి కొంచెం బాగానే ఇచ్చాడు, కానీ ఇవాళ ఈసారి కొంచెం టఫ్నెస్ ఉన్నది. అలాగే ఒక రెండు ప్రశ్నలు మాత్రం టెక్స్ట్ బుక్స్లో ఎక్కడున్నా కూడా మాకు తెలియదు అన్నట్టుగా విద్యార్థులు చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే ఓవరాల్గా చూసుకుంటే సైకాలజీ కొంచెం టఫ్గా ఉందని మాత్రం చెప్పొచ్చు. ఇక ఇంగ్లీష్ తీసుకున్నట్లయితే ఈ రెండు అంశాలతో మనం బేరీజ్ చేసుకుంటే ఇంగ్లీష్లో ఒక జతపరచం అనేది ఒకటి ఒక ప్రశ్న వచ్చింది, కానీ మిగతా మామూలుగానే ఉన్నాయి. బట్ ఇంగ్లీష్ మీద దృష్టి పెట్టిన వాళ్ళు అయితే చేయగలుగుతారు. ఇప్పుడు ఈ తక్కువ సమయంలో ఇంగ్లీష్ మీద పెద్దగా పెట్టలేము కాబట్టి ఇంగ్లీష్ మీద కొంచెం దృష్టి పెడితే మాత్రం చేసేయచ్చు సార్. అయితే ఈ తెలుగుతోటి ఈ సైకాలజీతో పోల్చుకుంటే నాకు కొంచెం ఇంగ్లీష్ ఈజీగా అనిపించిందని పిల్లలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇందులో మనకి కొన్ని ఇప్పుడు హెల్పింగ్ వెర్బ్స్ మీద కొన్ని ప్రశ్నలు, క్వశ్చన్ ట్యాగ్ మీద, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ మీద, ఫ్రేజల్ వెర్బ్స్ మీద, లాంగ్వేజ్ ఫంక్షన్స్ మీద, టెన్సెస్ మీద క్వశ్చన్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ అడిగినటువంటి ఈ యొక్క టెట్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి ప్రశ్నలు కూడా, ఇంగ్లీష్ ప్రశ్నలు కూడా జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రామర్ అంశాలను బేరీజ్ చేసుకుంటూ ఏదైతే సిలబస్ ఇచ్చాడో ఆ గ్రామర్ అంశాలను బేరీజ్ చేసుకుంటూ ప్రశ్నలు వచ్చాయని మాత్రం మనకు తెలుస్తుంది. ఇది నా విద్యార్థులు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగా నేను మాట్లాడేది. ఇక ఓవరాల్గా ఈ మూడు విభాగాలు మనం తీసుకుంటే ఏమని చెప్పొచ్చు? టఫ్ అని చెప్పొచ్చా, డెడ్ ఈజీ అని చెప్పొచ్చా, మోడరేట్ అని చెప్పొచ్చా? అంటే ఖచ్చితంగా ఇది మోడరేట్ అని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే కొంచెం చదివే వాళ్ళు, కొంచెం దృష్టి పెట్టిన వాళ్ళు మాత్రమే ఈ పేపర్ రాయగలుగుతారు. ఇప్పుడు ఈ సమయంలో డిఎస్సి మీద దృష్టి పెట్టి టెట్ను పక్కన పెట్టిన వాళ్ళు అయితే ఇది రాయలేరు. అలాగే కొత్త వాళ్ళు, కొత్తగా ప్ర ప్రిపరేషన్ చేసిన వాళ్ళు, టెట్ అంటే టెట్ ప్యాటర్న్ తెలియని వాళ్ళు, టెట్ ప్యాటర్న్కి అలవాటు పడని వాళ్ళు కూడా ఈ యొక్క పరీక్ష అయితే రాయలేరని మాత్రం చెప్పొచ్చు. అంటే ఓవరాల్గా మోడరేట్గా ఉన్నది, కానీ మోడరేట్ కంటే కొంచెం ఒక స్థాయి, ఒక ఇంచు పైకే ఉన్నట్టుగా మాత్రం తెలుస్తుంది విద్యార్థులారా. మరి నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో రాబోతుంది. ఇంకా చాలా బయాలజికల్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడా గమనించుకోండి, ప్రశ్నల సరళి ఇలా ఉంది కాబట్టి మానసికంగా మొదటే సిద్ధపడిపోండి. తెలుగు అయినా సరే అది ఖచ్చితంగా మన తాట తీసే విధంగానే ఉంటుంది, సైకాలజీ అలాగే ఉంటుంది, ఇంగ్లీష్ కూడా అట్లాగే ఉంటుంది. కాబట్టి మన ఓన్ కంటెంట్ ఒకటే మనల్ని కాపాడుతుంది అనుకుని మీరు కూర్చుంటే మాత్రం ఇబ్బంది పడిపోతారు. ఎందుకంటే ఇక్కడ తొంభై మార్కులు ఉన్నవి. ఈ తొంభై మార్కుల్లో మెజార్టీ మార్కులు మనం ఈ సమయంలో తెచ్చుకోవాలంటే మానసికంగా మీరు సిద్ధపడాలి. ఇప్పుడు మనం ఇప్పుడు చూడండి, రాజు కంటే మొండోడు ధైర్యవంతుడు అంటారు. కారణం ఏంటంటే ఇంకంతే. అలాగే ఇక్కడ పేపర్ ఎలా ఉంది కాబట్టి ఎలాగైనా ఉంటుంది, నేను రాయగలుగుతాను అనేటువంటి ఒక నమ్మకంతో మనం ఉండాలి. ఆ ఉద్దేశంతో నేను ఇది చెప్తున్నాను అనమాట మీకు. పేపర్ ఇలా ఉంది కాబట్టి మీరు అలర్ట్ అవ్వండి. ఈ రోజు నుంచి దానికి తగ్గట్టుగా మానసికంగా సిద్ధపడండి. ఈ నాలుగైదు రోజుల్లో ఎంత సాధ్యమైతే అంత వరకు మీరు ప్రయత్నించండి విద్యార్థులారా. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ కలుస్తాను. అందరికీ నమస్కారం. జై హింద్.